ఈ మాట మనకు అపోస్తల కార్యం కనబడుతుంది. యేసుక్రీస్తు ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఆయన శిలువలో కొట్టబడి చనిపోయి సమాధి గెలిచి లేచిన తర్వాత శిష్యులు అడుగుతారు ఈ మాట, యా ఇజ్రాయేలుకు మళ్ళీ నువ్వు నీ రాజ్యం ఇస్తావా ప్రభా అని అడుగుతారు శిష్యులు. అప్పుడు యేసు ప్రభు ఏం చెప్తారంటే ఇక్కడ మాట, మరి ఇజ్రాయేలుకు మళ్ళీ రాజ్యం ఇస్తావా అని యేసయ్యని అడిగినప్పుడు యేసయ్య చెప్తున్న మాట ఇక్కడ ఉన్నది అన్నమాట. యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన పరలోకానికి ఆరోహణుడై వెళ్ళిపోతున్నప్పుడు యేసు ప్రభు తన భక్తులు అడుగుతున్న మాటకు ఆయన చెప్తున్నాడు. చూద్దాం ఆ మాట. 9వ వచనం, 1వ అధ్యాయం, అపోస్తల కార్యం 1వ అధ్యాయం 9వ వచనం. యేసు ఈ మాట చెప్పి వారు చూచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కళ్ళకు కనబడకుండా ఒక మేఘము ఆయన కొనిపోయెను. ఆయన వెలుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రం ధరించుకుని ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి నిలిచి నిలిచి. బైబిల్లో మనం చూస్తున్నాము, వారు చూచుండగా మరి వారు ఇక్కడ చూస్తున్న బైబిల్లో అక్కడ ఈ మాట చెప్పి వారు చూచుండగా ఆయన ఆరోహణమాయెను, పరలోకానికి వెళ్ళిపోయాడు. యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచి ఆయన పరలోకానికి వెళ్ళిపోయినాడు. అప్పుడు వారు కళ్ళు ఎదుట కనబడకుండా ఒక మేఘం వచ్చి యేసయ్యను కొనిపోవు, యేసు ప్రభు కొనిపోయినాడు ఆ మేఘం. తిరిగి ఆయన ఇక్కడ అంటాడు మాట కింద భక్తులు అంటారు, అపోస్తల కార్యం లూకా అంటాడు, ఆయన వెలుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రం ధరించుకున్న ఇద్దరు మనుషులు వారి ఎదుట నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచున్నారు? మీ యొద్ద నుండి పరమునకు చేర్చుకొనబడిన ఈ రీతిగాను ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూస్తారో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పెను. అంటే ఏ రీతిగా పరలోకానికి యేసు ప్రభు ఆరోహణ వెళ్ళిపోయినాడో తిరిగి రాబోతున్నాడని చెప్పి ఇక్కడ మాట చెప్తుంది. కాబట్టి ప్రభు మరి పరలోకానికి వెళ్ళి ఏ రీతిగా ప్రభు వెళ్ళిపోయినాడో తిరిగి వస్తున్నాడు, తిరిగి వస్తున్నాడు చెప్తున్నాడు ఇక్కడ వాక్యం. ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పింది. కాబట్టి పరలోకానికి వెళ్ళిన దేవుడు తిరిగి రాబోతున్నాడు. ఆయన రాజ్యము, ఆయన రాజ్య సువార్త చెప్పనీకి ప్రభు ఆ రాజ్య సువార్త ప్రకటిస్తుంటాడు. ఆ మాట ఫస్ట్ ఫస్ట్ యేసే చెప్పింది. యేసే మన అసలు క్రైస్తవ గోల్ ఏం తెలుసా? దేవుని రాజ్యం స్వతంత్రించుకోవాలి. యేసే నమ్మితే ఏదో ఆశీర్వాదం కొరకు కాదండి. యేసే నమ్మితే ఏదో స్వస్థత గురించి కాదండి. స్వస్థత పొందిన తర్వాత పరలోకం పోమండి. ఆశీర్వాదం పొందిన తర్వాత పరలోకం పోమండి. ఆస్తిపాస్తులు సంపాదిస్తే పరలోకం పోమండి. ఆత్మరక్షణ పొందాలి. కాబట్టి దేవుని బిడ్డారా, రక్షణ పొందిన వారికే దేవుని రాజ్యం. రక్షణ కాబట్టి మారు మనసు పొందాలి. మారు మనసు తర్వాత, ఆ తర్వాత బాప్తిసం తీసుకోవాలి. పరిశుద్ధాత్మ అభిషేకం పొందాలి. పరిశుద్ధాత్మ అభిషేకం పొంది లోకానికి వేరే జీవించాలి, ప్రత్యేకత కలిగి జీవించాలి.
ఆ విధంగా జీవించినప్పుడే దేవుని రాజ్యాల్లో ఒక్కొక్క మెట్టు మన పైకి ఎక్కిన వారుగా జీవిస్తాం. దేని బిడ్డారా, కటి కాలము, కటి ప్రభు వచ్చే కాలం నిజంగా చూస్తే మనం చూస్తాం, యుద్ధాల దేశం మీదకి చుట్టుపక్కల ఉన్న అరబ్బు దేశాలు యుద్ధానికి సిద్ధమవుతున్నాయి. ఆ యుద్ధం ఏమని చూపడుతుందంటే దేవుని రాజ్యం రాబోతుంది, సంగమా సిద్ధపడమని చెప్తుంది. కాబట్టి అందుకనే ఎఫెసీ పత్రిక చెప్తుంది, నిద్రిస్తున్న మీరు లేండి. దేవుని బైబిల్లో మనం చెప్తే అక్కడ నిజంగా క్రైస్తవ సంఘం దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనం మెలకు కలిగి జీవించే దినాలు. ప్రభు త్వరగా వస్తున్నాడు. సమయం పోనిక స్వాధీనం చేసుకుంటూ అజ్ఞానాల వల్ల కాక జ్ఞానాల వల్ల సిద్ధపడమని చెప్తున్నాడు దేవుడు. కాబట్టి దేని బిడ్డారా, సమయం త్వరగా యేసయ్య రాకడ త్వరగా రాబోతుంది. యుద్ధాల దేశం మీదకి యుద్ధాలు చుట్టుపక్కల అరబు దేశాలు యుద్ధాలకు సిద్ధపడుతున్నాయి. దీనికి కారణం మనకేమర్థమవుతుందంటే యేసయ్య రాకడ సమీపంగా ఉన్నది. మన ప్రభు పరలోకం చెడి త్వరగా రాబోతున్నాడు అని చెప్పి బైబిల్ చెప్తుంది. బైబిల్లో మనకు కనబడుతుందా? మత్తయి దేవుని రాజ్యం గురించి అనేక మర్మాలు మనం చూద్దాం. మత్తయి చూస్తే యేసయ్య దేవుని రాజ్యం గురించి చెప్తున్న మాటలు మనం చూస్తే ఇక్కడ ఒక మంచి మాటలు మనకు కనబడుతుంది. దేవుని రాజ్యం వెళ్ళటం మనం ఏం చేయాలండి? కాలం సంపూర్ణమైన కదా, దేవుని రాజ్యం సమీపించినది. ఈ దేవుని రాజ్యం అంటే మనం ఏం చేయాలి అంటే బైబిల్లో మనం చూద్దాం. దేవుని రాజ్యం అంటే మనం ఏం చేయాలంటే మనం చూద్దాం. ఇక్కడ మత్తయి సువార్తలో ఒక మాట 5వ అధ్యాయం చూద్దాం. దేవుని రాజ్యం వెళ్ళటే ఇక్కడ మనము ఆ మాట మనం చూద్దాము. ఏం చేయాలంటే బైబిల్లో మనం చూస్తే 10వ వచనం చూస్తే కనబడుతుంది ఒక మాట. 5వ అధ్యాయం 10వ వచనం మత్తయి సువార్త, నీతి నిమిత్తం హింసపడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారు. ఇక్కడ దేవుని రాజ్యం వెళ్ళాలంటే నీతి నిమిత్తం హింసపడాలి. నీతి అంటే దేని కొరకు? స్వనీతి కొరకు కాదు, కానీ నీతి కొరకు. నీతి అనగా ఎవరు? యేసయ్య రాజ్యం కొరకు. నేను నీతి ఎవరు చెప్పండి? మన నీతి ఎవరు? యేసయ్య మన నీతి, యేసయ్య మన రక్షణ, యేసయ్య మన ఆశ్రయదుర్గము, యేసయ్య మనకు సమస్తం అండి. అందుకే నీతి నిమిత్తం అని చెప్పాడు కదా. నీతి అనగా దేవుని నిమిత్తం, దేవుని నామం నిమిత్తం, దేవుని రాజ్యం నిమిత్తం మనం హింసపడు వారికి అంటే బైబిల్లో కొంచెం నీతి నిమిత్తం హింసపడు వారు ధన్యులను. తర్వాత పరలోక రాజ్యము వారిది. ఎవరిదండి దేవుని రాజ్యం అంటే? హింసపడు వారికి. బైబిల్లో హింసపడ్డ వారు బైబిల్ చాలా ఉంది. ఏ దేవుని రాజ్యం గురించి రంపాలతో కోయబడ్డారు, దేవుని రాజ్యం గురించి సింహాలతో బోన్లకు తోసివేయబడ్డారు, దేవుని రాజ్యం గురించి రంపాలతో కోయబడ్డారు, దేవుని రాజ్యం గురించి మరి అనేకమైన శ్రమలండి. అపోస్తుల కాలం చూస్తే, మొదటి శతాబ్దంలో క్రైస్తవులు చూస్తే గర్భవతులు సైతము మరి చంపేసినారు. దేవుని బిడ్డలారా, కాబట్టి ఆది కాలంలో మరి ఆది కాలం విశ్వాసం ఎంతో శ్రమల గుండా ఆ దేవుని రాజ్యం కొరకు ఈ లోకంలో ఎంతో శ్రమ పడ్డారండి. దేవుని రాజ్యం అంటే మామూలు కాదండి. ఆ రాజ్యం పొందుకోవడానికి ఈ లోకంలో శ్రమల గుండా నడవాలి, శ్రమల గుండా నడవాలి. ఆ రాజ్యం పొందుకోవడానికి హింస అనుభవించాలి. ఆ రాజ్యం పొందుకోవడానికి రక్షించబడ మనము హింసల గుండా నడవాలి, శ్రమల గుండా నడవాలి, బాధ గుండా నడవాలి. అనేకమైన శ్రమలు మనకు వస్తాయి. ఇంటి నుంచి శ్రమలు వస్తాయి, భర్త ద్వారా, భార్య ద్వారా, కొడుకుల ద్వారా, బిడ్డల ద్వారా అనేక శ్రమలు వస్తాయి. దేవుని రాజ్యం కొరకు ఓర్చుకోవాలి వాటిని. బైబిల్ ఉంది కదా, ఓర్పు చేత మీ ప్రాణములు దక్కించుకుంటే చెప్పి బైబిల్ ఉందండి. ఓర్పున్నవాడు దేవుని రాజ్యం వెళ్తాడు. సహనం కలిగిన వాడే దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాడండి. ఎందుకంటే బైబిల్ కదా, సహించేవాడైతే ఆయనతో పాటు రాజ్యం వెళ్తాడు బైబిల్ అది.
తిమోతి రాసిన పత్రికలో సహించిన వారైతే దేవుని రాజ్యములో, దేవుని రాజ్యం వెళ్ళాలంటే సహనం కావాలి, దేవుని రాజ్యం కావాలంటే ఓర్పు కావాలి, దేవుని రాజ్యం అంటే ఓపిక కావాలి, దేవుని రాజ్యం వెళ్ళాలంటే ఈ లోకంలో అన్నిటి ఓర్చుకునే గుణం మనకు ఉండాలండి. అప్పుడే దేవుని రాజ్యం. చూడు, ఈ లోకంలో ఒక వ్యక్తి మరి ఎప్పటికి భూ సంబంధం ఆశీర్వాదం కాదండి, పరలోకంలో దాని కొరకు మనం బాధపడాలి, పరలోక రాజ్యం కొరకు మనం సిద్ధపరచబడాలి. అందుకే బైబిల్లో మనం చూస్తాం కదా, కాబట్టి ఎవరికై దేవుని రాజ్యం అంటే నీతి నిమిత్తం హింసించబడి వారికి దేవుని రాజ్యం అండి. కాబట్టి బైబిల్లో మనం చూస్తే రెండో మాట ఏంటంటే, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు అన్నాడు అని చెప్పి కింద ఏం చెప్పాడంటే, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగునని చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ 5వ అధ్యాయం చదువులో 5వ అధ్యాయం 10, 11 వచనం చెప్తుంది. కాబట్టి నీతి నిమిత్తం హింసపడి వారికి పరలోక రాజ్యము. రెండవది ఇంకేం చెప్తుందంటే, లోకంలో చెడ్డ మాటలు మీరు పలుకున్నప్పుడు అన్నాడు. యేసయ్యను నమ్మినప్పుడు చెడ్డ మాట రావని బైబిల్ ఎక్కలేదు. పరలోకమందు యేసునే లోకం ఏమించింది? దూషించింది. యేసునే ఆయనే పాపంలో తిరుగుతున్నవాడు అని చెప్పి అన్నారు. యేసునే దయ్యాలు పెట్టే వ్యక్తి అన్నారు. యేసునే మరి రకరకాలుగా దూషించిన లోకం. గొప్ప దేవుణ్ణి దూషించినప్పుడు నీకు దూషణ మాట రావా? కొంతమంది అంటారు, యేసు అంటే ఒక్క మాట పడి అంటారు. ఒక్క మాట పడుకుంటే దేవుని రాజ్యం నీకెట్టుంటుంది? యేసయ్యను దూషించలేదా? నువ్వు దేవుని కుమారుడైతే కింది దిగిరా అన్నారు, హేళన చేసినారు, దూషించినారు, ముఖం మీద ఉమ్మి వేసినారు. కానుకిచ్చి ముఖం మీద ఉంచినాక నా ప్రభు తండ్రి మీరు ఏం చేస్తారు మీరు కాబట్టి వీడిని క్షమించమన్నాడు. దేవుని బిడ్డ, అంత సహనం ఉన్న వారికి దేవుని రాజ్యం అండి. యేసయ్య నమ్మితే మన ముఖం మీద ఉమ్మి వేస్తారు, యేసయ్య నమ్మితే దూషిస్తారు, యేసయ్య నమ్మితే అనేకమైన చెడ్డ మాటలు మన గురించి మాట్లాడతారు మనుషులు. వాటన్నిటిని ఓర్చుకోవాలి, అప్పుడే దేవుని రాజ్యం. దేవుని రాజ్యం వెళ్ళడానికి మనుషులకు ఓపిక కావాలండి. ఓర్చుకున్న వారికి దేవుని రాజ్యం, సహించుకున్న వారికి దేవుని రాజ్యం అండి. అందుకే బైబిల్ మనం చూస్తున్నాం కదా. కాబట్టి ఇక్కడ చెడ్డ మాటలు, అబద్ధంగా చెడ్డ మాటల్లో పడుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించండి, పరలోక రాజ్యమందు మీ ఫలము అధికమగును. కాబట్టి బైబిల్లో పరలోకంలో నీ ఫలం అధికం కావాలంటే లోకం అబద్ధంగా చెడ్డ మాటలు నిన్ను గురించి పలికినప్పుడు నువ్వు సంతోషించి ఆనందించాలి. లోకము అబద్ధంగా నీ గురించి మాట్లాడతారు. అబద్ధం మాట్లాడితే ఏం ఫీల్ కావద్దు. చేయని నేరం మీద ఏ ఫీల్ కావద్దు. ఎందుకంటే చేయని నేరం కొంతమంది లోకస్తులు మనలో అనేక సందర్భాల్లో అపార్థం చేసుకుంటారండి, అయినా మన ఫీల్ కావద్దు. యేసు ప్రభునే అనేక చెడ్డ మాటలు అంటారు కదా లోకం. హేళన చేయలేదా? దూషించలేదా? హేళన చేయలేదా? రకరకాల దూషించినారు. లేకపోతే దయ్యాలు పట్టిన వారితో తిరుగుతున్నామని చెప్పారు. కానీ దయ్యాల అధిపతి అని రకరకాలుగా మాట్లాడినారు. ఈయన బయెల్జెబూలు వాళ్ళు దయ్యం వెళ్ళగొడుతున్నారు అన్నారు. కాబట్టి యేసు ప్రభునే అనేక రకాలుగా మరి మాట్లాడిన లోకము నీ గురించి చెడుగా మాట్లాడుతుంది. యేసయ్య నమ్మితే పూల బాట కాదు, ముళ్ళ బాట.
యేసే నమ్మితే నువ్వు అనుకున్నాడు, యేసే నమ్మితే అన్ని హాయిపాయి ఉంటాయి అనుకోద్దు, అనుకోదు. అన్ని హాయిపాయి నువ్వే కావుతుంది, మంచి కావుతాయండి. యేసే నమ్మితే శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, ఇంట్లో ద్వారా బయట ద్వారా శ్రమలు వస్తాయి. అందుకే బైబిల్ చేసా ఒక మాట ఉంది బైబిల్లో, నేను చెప్తాను. దేవుని రాజ్యం ఇక్కడ రెండో మాట అంటే కాబట్టి ఒకటి హింసించ దేవుని రాజ్యం కొరకు హింసలు పొందాలి, అప్పుడు దేవుని రాజ్యం మనకు చెప్పండి. రెండో మాట ఏంటంటే అబద్ధంగా చెడ్డ మాటలుగా నిన్ను పలుకున్నప్పుడు నువ్వు సంతోషించి ఆనందించాలి. అప్పుడు లోకం నీ గురించి అబద్ధం చెడ్డ మాటలు పలికినప్పుడు నువ్వు సంతోషించి ఆనందిస్తే పరలోకంలో నీ ఫలమతకమవుతుంది. నీతి నిమిత్తం అన్నట్టు నీతి కొరకు మనం ఆ మాటలను ఓర్చుకోవాలి. అందుకే బైబిల్లో ఒక మాట ఉంది, దేవుని రాజ్యం గురించి ఒక మాట చెప్తే ఇక్కడ ఒక మాట ఉంది. ఎవరికైనా దేవుని రాజ్యం అంటే నీతి నిమిత్తం మరి హింసపడ్డవాడు. ఎవరికైనా దేవుని రాజ్యం అంటే కాబట్టి బైబిల్లో చెడ్డ మాటలు ఓర్చుకున్న వాళ్ళు దేవుని రాజ్యం. అబద్ధం చెడ్డ మాటలు పలికినప్పుడు మనం ఓర్చుకోవాలి, అప్పుడే దేవుని రాజ్యం అనుకుంటారు. తర్వాత ఇక్కడ మూడో మాట చెప్తుంటే 6వ అధ్యాయంలో మత్తయి 6వ అధ్యాయంలో 33వ వచనం చదువుతున్నాను చూడండి. 6వ అధ్యాయం 33 చూస్తే, కాబట్టి మీరు ఆయన రాజ్యం నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి. దేవుడు ఏమని చెప్పినట్టే ఆయన రాజ్యముని వెతుకమన్నాడు. ఈ లోకంలో ఏం వెతుకుతారంటే చాలామంది ధనాన్ని వెతికే వాళ్ళు కొంతమంది, భూ ఆస్తిపాస్తులు వెతుకునే వాళ్ళు కొంతమంది, లోకంలో మరి ఏదో వస్తు వాహనాలు వెతుకునే వాళ్ళు కొంతమంది, ఏదేదో వెతుకుతారు. ఎందుకంటే ఈ లోకంలో భౌతికంగా మన ఈ లోకానికి వచ్చినప్పుడు బైబిల్లో అంటే భక్తుడు ఈ లోకానికి వచ్చినప్పుడు ఏం పట్టుకుని రాలేదు, పోయేటప్పుడు ఏం తీసుకుపోయారు, చచ్చిపోయేటప్పుడు ఏం పట్టుకపోలేం కదా. అందుకే పాడతా భక్తుడు ఒక పూసుక పుల్లగా పట్టుకుపోవటం మనం. అందుకని భక్తులు ఏం చెప్పి పాడవాడు, దీపముండగానే ఇల్లు చక్క పెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. అయ్యా అమ్మా, దీపముండగానే ఇల్లు చక్క పెట్టుకో, ప్రాణముండగానే ప్రభును చేరుకో. హల్లెలూయా. దేని బిడ్డారా? అంటే దీపం అనగా ఈ మన హృదయంలో ఒక దీపం పెట్టి దేవుడు పెట్టి దీపం ఏంటో దీపం తెలుసా? ఆత్మదీపము. ఈ ఆత్మదీపము ఆరిపోక ముందుకే కాబట్టి దేవుని రాజ్యాన్ని వెతకాలి. ఈ ఆత్మదీపము ఆరిపోక ముందుకే ప్రభు రాజ్యాన్ని వెతకాలి. ఈ ఆత్మదీపం ఆరిపోక ముందుకే ప్రభు రాజ్యం కొరకు ప్రయాసపడాలి. ఆత్మదీపం ఆరిపోక ముందుకే ప్రభు రాజ్యం కొరకు ప్రయాసపడాలి. ఆత్మదీపం ఆరిపోక ముందుకే ఈ లోకంలో ప్రభు సన్నిధిలో మనం విశ్వాసంతో ముందు సాగాలండి. అందుకే అన్నాడు బైబిల్లో. కాబట్టి దేవుని రాజ్యంను వెతకమన్నాడు. బైబిల్లో మనం చూస్తే ఒక మాట మనకు కనబడుతుంది చూడండి. దేవుని రాజ్యం గురించి చెప్తున్న మాటల్లో చూస్తే ఇక్కడ ప్రభువా ప్రభువు పిలుచు వారికి పరలోక రాజ్యంలో, అదే ఏడాది చూస్తే మత్స్వార్తలు చూస్తే ఏడాది చూస్తే ఏడాది ఈ మాట కనబడుతుంది మనకు. ప్రభువా ప్రభువు పిలుచు వారికి పరలోక రాజ్యంలో ప్రవేశం లేదు కానీ అని చెప్తూ ఒక మాట చెప్తాడు.
7వ అధ్యాయం 22వ వచనం. అనేకులు ఆ దినమందు అనేకులు నన్ను చూసి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచించలేదా? నీ నామమున దయ్యములు వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేక అద్భుతం చేయలేదా అని చెప్తారు. అప్పుడు మరి అంటాడు ఇక్కడ చూస్తే ఈ వచనంలో మరి కొన్ని మాటలు ఏంటంటే, అక్రమం చేయ వారికి దేవుని రాజ్యంలో ప్రవేశం లేదు. అంటే ఈ లోకంలో అక్రమం చేయ వారికి ప్రభు రాజ్యంలో ప్రవేశం లేదండి. క్రమంగా జీవించే వాళ్ళకి కన్నాడు. ఇక్కడ కింద అంటాడు కదా, అక్రమం చేయవాళ్ళు అంటాడు. అంటే క్రమం తప్పాడు. క్రమం తప్పి వీళ్ళు ఏం చేసి చెప్పండి? అద్భుతాలు చేసినారు, దయ్యాలు వెలగొట్టినారు, అనేకమైన అద్భుతాలు చేసినారు. కాబట్టి క్రమం తప్పి ఇవన్నీ చేసినండి. అందుకే దేవుని రాజ్యంలో ప్రవేశం లేదు. బైబిల్లో ఒక మాట, ఒక మంచి మాట మరి బైబిల్లో మరి దేవుడు చెప్పిన మాటలో కొన్ని మాట ఇక్కడ చూస్తే యేసుక్రీస్తు చేసిన నేర్పించిన ప్రార్థనలో ఇక్కడ ఒక మంచి మాట వాడినాడు. ఆ మాట చదువుదాం మనం కూడా. ప్రార్థన నేర్పించిన వాళ్ళు ఒక మాట వచ్చి అందులో ఒక మాట కనబడింది. ఆ మాట చూస్తే 6వ అధ్యాయం 10వ వచనం చూస్తే అది దేవుని రాజ్యం చెప్పిన మాట, ప్రార్థనలో నేర్పించిన మాట అది యేసయ్య నేర్పించిన మాట. ఎందుకంటే పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరేట్టు భూమి అందును నెరవేరు గాక. ఎవరికై దేవుని రాజ్యం అంటే దేవుని చిత్తం చేసే వాళ్ళకి దేవుని రాజ్యం. దేవుని చిత్తం అనగా ఇక్కడ ఆగుదాం మనం. దేవుని చిత్తం చేసేవాళ్ళు దేవుని రాజ్యం అన్నాడు దేవుడు. పరలోకమందు నీ చిత్తం కాబట్టి భూమి మీద నా జీవితంలో నెరవేర్చు. ఈ లోకంలో మన జీవితంలో దేవుని చిత్తం చేసేటప్పుడే దేవుని రాజ్యం పోతున్నాం. దేవుని చిత్తం అంటే ఏంటిది తెలుసా? చాలామంది తెలియదు. ఏం చేసిన దేవుని చిత్తం అంటారు. ఆయన మాట, ఆయన అన్నిటికీ దేవుని చిత్తం అనే మాట వాడద్దండి. మంచి పని చేయడం దేవుని చిత్తం అండి. అది మంచి పని చేయడం ఆ మాట వాడాలి. కానీ బైబిల్లో ఒక దేవుని చిత్తం అంటే ఏంటి తెలుసా? మనం పరిశుద్ధంగా జీవించే దేవుని చిత్తం. తిమోతి పత్రిక చెప్తారు ఆ మాట. మన ఘటం కాపాడుకో దేవుని చిత్తం అండి. పరిశుద్ధంగా మనం కాపాడుకో జీవితాన్ని, మన దేవునిలో మన జీవితాన్ని కాపాడుకోవడం దేవుని చిత్తం. మనం పరిశుద్ధంగా జీవించే దేవుని చిత్తం. పాపానికి దూరంగా ఉండే దేవుని చిత్తం. ఐక్యత కలిగి ఉండే దేవుని చిత్తం. విశ్వాసంతో సాగిపోవడం దేవుని చిత్తం. అంటే ఈ లోకానికి దూరంగా ఉండే దేవుని చిత్తం. ఈ లోక పాపానికి అసహించుకోవడం దేవుని చిత్తం. పరిశుద్ధంగా జీవించే దేవుని చిత్తం. అందుకే బైబిల్లో ఎవరికే దేవుని రాజ్యం అంటే కంటాడు భక్తుడు యేసయ్య నేర్పిన మాట ప్రార్థన, పరలోకమందు నీ చిత్తం, భూమి మీద నా జీవితంలో నీ చిత్తం నెరవేరాక. అంటే ఎవరికైనా దేవుని రాజ్యం అంటే ఈ భూలోకంలో దేవుని చిత్తం మన జీవితం జరిగించాలండి. అందుకే భక్తులు అంటారు కదా, నీ చిత్తము నా ఎడలా జరిగించాలని, నీ ప్రేమ నాలో నా ప్రవహించాలని. దేవుని చిత్తం.